రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండల కేంద్రంలో ఆల్ ఇండియన్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ 126వ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య మరియు చేవెళ్ల మాజీ శాసనసభ్యులు కెఎస్ రత్నం, మాజీ మంత్రి గడ్డం ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంటరానితనాన్ని రూపుమాపి దళితుల ఆరాధ్య దైవంగా మారిన రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని, అలాగే బడుగు బలహీన వర్గాలకు ప్రైవేట్ రంగాలలో కూడా రిజర్వేషన్ కల్పించినప్పుడే అంబేద్కర్ ఆశయాలు నెరవేరుతాయన్నారు.
స్వామి గారికి స్వాగతం, సుస్వాగతం.
ఇప్పుడు.
వ్యవసాయ రంగంలో వికేంద్రీకరణ జరిగింది కాబట్టి వ్యవసాయ రంగంలో జరిగే అభివృద్ధి ఎక్కువ మంది ప్రజలకు, 90% మంది ప్రజలకు లభిస్తుంది. కానీ పారిశ్రామిక రంగంలో జరిగే అభివృద్ధి 2% మంది దగ్గరనే, 1% మంది దగ్గర ఉన్నది. అందుకే పరిశ్రమ రంగం కూడా వికేంద్రీకరణ జరగాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అందులో వాటా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తారు. ఉద్యోగాలు ఉండేవి. అందుకే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇంతవరకు ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు లేవు కాబట్టి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి కల్పన మొత్తం ప్రైవేట్ రంగం ఆక్రమించుకుంది, డామినేట్ చేస్తుంది. కాబట్టి ప్రైవేట్ రంగంలో, ప్రైవేట్ పరిశ్రమల్లో, కంపెనీల్లో, రంగంలో, అన్ని రంగాల లోపల కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు జనాభా నిష్పత్తిలో రిజర్వేషన్లు పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మూడో పాయింట్కి వచ్చినట్లయితే సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జీల నియామకాల్లో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లు లేవు. అందుకే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కూడా సుప్రీంకోర్టు, హైకోర్టు తత్సమాన న్యాయస్థానం లోపల రిజర్వేషన్లు పెట్టాలి. అప్పుడే ఈ నిజమైనటువంటి ప్రజాస్వామ్యం మన దేశంలో ఉండగలుగుతుంది. ఇప్పటికీ కంపెనీలు, పరిశ్రమలు అన్ని కూడా ఈ రంగాల లోపల ఉన్నత డబ్బు వచ్చేటటువంటి కాంట్రాక్టు, వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక రంగాల లోపల పేద కులాలకు ఇంకా మొత్తం వాటా రాలేదు. ఎప్పుడైతే పేద కులాలకు
రాజ్యాంగం వల్లనే ఈరోజు మన దేశంలో వ్యవస్థ నడుస్తా ఉంది. అందరు కూడా ఆ దిశగా గమనించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఇక మీదట కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఆశయాల కోసం కూడా మేము ప్రతి యువకుణ్ణి ప్రతి గడప గడప కూడా తీసుకెళ్లి వచ్చే ఇంకా ముందు ముందు కూడా భారీ ఎత్తున కూడా జిల్లా వ్యాప్తంగా కానీ డివిజన్ వ్యాప్తంగా కూడా చేయడానికి కూడా ఉత్సవాల కమిటీ కూడా ముందుకు సాగుతుందని చెప్పి ఈ సభకు అందరూ కూడా జేబీ తెలిసి సెలవు తీసుకుంటాం.